హాయ్ ఫ్రెండ్స్, ఏందో ఈ సోది చూడండి.
పిస్సు పిస్సు, ఈ తలకాయ ముక్క నీకే శాండీ. ఇదిగో ఇట్రా. షిట్ షిట్ మా ఫ్రెండ్స్, ఇది శాండీ బాబు కాదు, ఇది శాండీ బాబుకి అసలే కాదు, ఇది నాకే, ఇది శాండీ బాబుకి కూడా కాదు. ఆసిపెత్తనాను అనుకుంటున్నారా? అంత సీన్ లేదు, వాడికి పెట్టేది పెడతాను. మీకు తెలుసు దాదాపు నా గురించి. చీ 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 చీ.
వామ్మో వామ్మో, వంట వచ్చిన వాళ్ళు కూడా ఈ విధమైన బిల్డప్ ఇయ్యరు. కాత్త కూత బిల్డప్ ఇయ్యరు. ఫిష్ ఫ్రై అంట, ఫిష్ కూర అంట. ఏం మొదలు పెట్టిందే ఇప్పుడు చేయటం, దీనికి వంటే రాదు.
ఇదేం స్పెషల్ చెప్పండి? ఇది నాకే, శాండీ బాబుకి కాదండి. ఇది సమ్ముకి, ఇది ప్రిన్సిపల్, ఇది ఎవరికి అయ్యిండో, ఇది ఎవరికి?
నాకే.
ఓకే నీకైతే కాదు. ఇది ప్రిన్సీకి, ప్రిన్స్ ఓకే, ఇది ప్రిన్సీకి కాదు, నీకే. ఇది నాకు, ఇది నాకే, ఇది డాడీకి.
వినిపించదా నీకు?
ఓకే, ఎవరికి లేదు. ఓన్లీ ఇది శాండీకే, ఇది శాండీకే, ఇది ఓకే నీకేరా. కోపం ఉండండి ఒక నిమిషం. చెప్పమ్మా.
ఏం చేస్తున్నా?
ఫ్రెండ్స్, ఇది ఆడ ఉంది. ఎన్ని ముక్కలు? ఏడు ముక్కలు ఉన్నాయి. నాకు మూడు ఖచ్చితంగా కావాలి. ఈ మూడు నాకు, ఈ మూడు నీకే. ఓకే నీకే. షిట్, ఓకే షిట్ మా నీకే నాన్న.
వండిని శాండీ.
ఇది నీకు ఇస్తాను, ఇది నీకు ఖచ్చితంగా ఇస్తా. కూర వండుకొని తిందాం, ఇది కూర వండుకొని తిందాం. ఇది తలకాయ ముక్క మాత్రం నీకే. అమ్మో షిట్ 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 రా, నా నచ్చదు అసలు అది. ఇట్లా కూర్చో చూద్దా, కూర్చో కూర్చో. షిట్. మరి బాబు మరింట ఒక గొంతు నొప్పి వస్తుంది, ఊరుకోమ్మా. బాబా భలే ఉంటాడు బుజ్జిన. సిట్, నువ్వు సిట్టు. నీకే మొత్తం, నీకే మొత్తం. కూర్చో కూర్చో కూర్చో, మొత్తం నీకే. వద్దు వద్దు వద్దు. ఆ కాలు కట్టు తగ్గకుండా ఈడు బడి ఏంది ఏడా? ఏం పాప ఏడేందో లేపుకున్నాడు మళ్ళీ పుండట్టుంది. సావుకొచ్చిందిరా నీతోటి నాకు. ఏం పాప? అమ్మా ఇక్కడేంది ఇంత అబ్బాయింది ఇడే.
నాకు ఇట్లాంటి వీడియోలు తీయటం అంటే బో మండుద్ది. ప్రతిసారి ముక్కలు చూపించి వండాలి కాసేపు ఆగు అంటావు, గాయం అంటావు, అది అంటావు, ఇది అంటావు, తోటకూర అంటావు, కొత్తిమీర అంటావు, చెత్త మొఖందాన. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నావా నాకు పెట్టకుండా? చిపే.